హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు Vidyasagar. Welcome back Z channel Telugu news. వార్తలు చదవ ముందు ఒకసారి ఇట్లా చూద్దాం. ఈరోజు సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి కీలక సమీక్ష. తడిసిన ధాన్యం సేకరణపై చర్చ. కాంగ్రెస్కు మద్దతుగా Kejriwal road show, washing machine ప్రచారం. ఈరోజు నుంచి తెలంగాణ నేతలు వారణాసిలో ప్రచారం. ఎమ్మెల్సీ ఉప ఎన్నికపై ఈరోజు కేటీఆర్ సమావేశం. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురంలో ఘోర అగ్ని ప్రమాదం, దగ్ధమైన ఫుట్వేర్ షాప్. ఈరోజు సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి కీలక సమీక్ష నిర్వహించారు. ఉదయం 11 గంటలకు సచివాలయానికి సీఎం రేవంత్ రెడ్డి బయలుదేరారు. వ్యవసాయ రంగంపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి సమీక్షించారు. ధాన్యం కొనుగోలుతో పాటు ఇటీవల వర్షాలకు తడిసిన ధాన్యం సేకరణ తదితర అంశాలపై సంబంధిత అధికారులతో కలిసి చర్చించారు. ఈ రోజు నుంచి పరిపాలనపై దృష్టి పెడతానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న చిట్చాట్లో తెలిసిన విషయం తెలిసిందే. రైతుల సమస్యలు, గిట్టుబాటు ధర పైన ఎక్కువ ఫోకస్ ఉండే అవకాశం ఉంది. కూటమిలోని ముగ్గురు అభ్యర్థులకు మద్దతుగా ముఖ్యమంత్రి కేజ్రీవాల్ బుధవారం రోడ్ షో నిర్వహించారు. చాందినీ చౌక్ లోక్సభ నియోజకవర్గం అభ్యర్థి జయప్రకాష్ అగర్వాల్, ఈశాన్య ఢిల్లీ లోక్సభ నియోజకవర్గం అభ్యర్థి కన్హయ్య కుమార్, నార్త్ వెస్ట్ ఢిల్లీ లోక్సభ నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి ఉదిత్ రాజులకు మద్దతుగా కేజ్రీవాల్ రోడ్ షో నిర్వహించారు. అతని మొదట రోడ్ షో మోడల్ టౌన్ నుండి ప్రారంభమైంది. రెండవ రోడ్ షో జహాంగీర్ పూరిలో జరుగుతుంది. వారణాసికి ఈరోజు తెలంగాణ బీజేపీ నేతలు వెళ్తున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ మద్దతుగా వాళ్ళు ప్రచారం నిర్వహించనున్నారు. ఈ రోజు నుంచి 4 రోజుల పాటు మోదీకి మద్దతుగా వారణాసిలో ప్రచారం చేయనున్నారు మంత్రులు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ ఈ రోజు బయలుదేరి వారణాసికి వెళ్లారు. అక్కడ 4 రోజుల పాటు ఉండి మోదీకి మద్దతుగా ప్రచారాన్ని నిర్వహించనున్నారు మంత్రులు. ఎంపీ ఎన్నికల అడవిడి ముగియడంతో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ దృష్టి పెట్టింది. వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఈ నెల 27న జరగనున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో గెలుపు వ్యూహాల రచన కోసం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ముఖ్య నేతలతో ఈరోజు సమావేశమయ్యారు. 3 జిల్లాల ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు ఈ సమావేశానికి హాజరయ్యారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం పరిధిలోని అశోక్ నగర్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఓ ఫుట్వేర్ షాప్లో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. దీంతో ఫుట్వేర్ షాపు పూర్తిగా దగ్ధమైంది. స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించడంతో హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకున్నారు. షాప్ యజమానికి సమాచారం ఇచ్చారు. అయితే రాత్రి 1 గంట సమయంలో మంటలు చెలరేగడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు.
అల్లర్లు జరుగుతున్నాయన్న ప్రచార నేపథ్యంలో పల్నాడు జిల్లా మాచర్లకు వచ్చే అన్ని వాహనాలను క్షుణ్ణంగా పరిశీలించి మాత్రమే లోపలికి అనుమతిస్తున్నారు పోలీసులు. అనుమానాస్పదంగా ఉంటే వారిని అదుపులోకి పోలీసులు తీసుకుంటున్నారు. అల్లర్లు, హింసాత్మక ఘటనలకు పాల్పడితే ఎవరైనా సరే పీడీ యాక్ట్ నమోదు చేస్తామని పోలీసులు హెచ్చరించారు. భారత్లో జరుగుతున్న లోక్సభ ఎన్నికలపై ఇటీవల అమెరికా, కెనడా దేశాలు అనుచిత వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ఆ దేశాలు చేసిన వ్యాఖ్యలకు విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ కౌంటర్ ఇచ్చారు. పశ్చిమ దేశాల తమ పాత అలవాట్లను పోనిచ్చుకోవడం లేదని పేర్కొన్నారు. ప్రపంచాన్ని 200 ఏండ్ల పాటు శాసించినట్లు పశ్చిమ దేశాలు ఫీల్ అవుతున్నాయని పేర్కొన్నారు. ఇండియా వాళ్లను పట్టించుకోవడం లేదన్న విషయాన్ని ఆ దేశాలు తట్టుకోలేకపోతున్నట్లు ఆయన తెలిపారు. కోల్కతాలో జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంటుల్లో అధికారులు 2 యూనిట్లకు విజయవంతంగా ట్రయల్ రన్ నిర్వహించారు. రామరచెల్ర మండలం విల్రపాలెం గ్రామంలో యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లలో ఉన్న 2 యూనిట్లకు సంబంధించిన యాక్సిలర్ బాయిలర్లను లైట్ ఆఫ్ చేశారు అధికారులు. దీంతో యాదాద్రి ప్లాంట్లు పవర్ జనరేషన్లో చరిత్రక ఘట్టం మొదలైంది. దశల వారీగా పవర్ జనరేషన్ చేపట్టి త్వరలో గ్రిడ్ కు అనుసంధానం చేయనున్నారు. ఇటీవలే యాదాద్రి విద్యుత్ ఉత్పత్తి కేంద్రానికి కేంద్ర పర్యావరణ శాఖ అనుమతిచ్చింది. దీంతో జెన్కో విద్యుత్ ఉత్పత్తికి సన్నాహాలు చేసింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా ధన్వాడ గ్రామంలో శ్రీ దత్తాత్రేయ స్వామివారి ఆలయ 3వ వార్షికోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క హాజరయ్యారు. ఈ నేపథ్యంలో రామగిరి మండలంలో ఉప ముఖ్యమంత్రికి భట్టి విక్రమార్కు IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, సోదరుడు శ్రీనుబాబు, మంథని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తోట్ల తిరుపతి యాదవ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు.
దేశంలో రాష్ట్రంలో ప్రజాస్వామ్యం నిలబడాలని, ప్రజల ఆస్తులు, సంస్థలు, వ్యవస్థలు, వనరులు అన్నీ కూడా ప్రజలకే ఉండాలని, ఈ దేశానికే ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈరోజు పోలింగ్ పాల్గొన్నారు. అందుకోసమే ఈ సంస్థలు, ఆస్తులు, వ్యవస్థలు ప్రజలకే ఉండాలి, దేశానికే ఉండాలని పోరాటం చేసే కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రజలు జరిగిన లోక్సభ స్థానాల్లో అధిక శాతం ప్రజలు అత్యధిక స్థానాలు గెలిపించబోతున్నారు అనేది జరిగినటువంటి ఎన్నికల వాతావరణాన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతోంది. 12 నుంచి 14 స్థానాలు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి రాబోతా ఉన్నారు. దేశంలో కూడా రాహుల్ గాంధీ గారు చేసినటువంటి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చేసినటువంటి పాదయాత్ర, మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు చేసినటువంటి బస్సు యాత్ర, ఈ దేశ జీవన విధానం, ఆర్థిక పరిస్థితులు అన్నిటిపైన కూడా స్పష్టత ఇస్తూ అతిపెద్ద లౌకిక ప్రజాస్వామ్య దేశంగా భారతదేశం నిలబడటానికి పొంచి ఉన్న ప్రమాదాన్ని కూడా ప్రజలకు వివరిస్తూ గత కొన్ని సంవత్సరాలుగా వారు దేశంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ వచ్చారు. ఆ పోరాటాల ఫలితాలు తప్పనిసరిగా జరుగుతున్న ఎన్నికల్లో ప్రజలు వారి ఓటు ద్వారా చూపించబోతా ఉన్నారు. దేశంలో రేపొద్దున ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉంది. ఇండియా కూటమి ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను ప్రజలకు పంచే కార్యక్రమాన్ని కూడా రాబోయే ప్రభుత్వం చేపడుతుందని చెప్పి చాలా స్పష్టంగా కొన్ని గ్యారంటీ ద్వారా వారి ప్రకటనలు చేశారు. మనందరికీ తెలిసింది, ఈరోజు దేశంలో ఉన్నటువంటి భావజాలన్నింటినీ కూడా పక్కన పెట్టి వారి మీద వారి నమ్మకం కోల్పోయి కొన్ని రాజకీయ పార్టీలు వేరే వాళ్ళు లేకపోతే వేరే రకరకాల రాజకీయాలకు సంబంధం లేని అంశాలను కూడా ప్రజలకి చొప్పించి లబ్ధి పొందడం కోసం ప్రయత్నం చేస్తున్నారు, చేశారు. అయినా ప్రజలు వీటిని గమనించి ప్రజాస్వామ్యానికి కావాల్సినటువంటి అంశాలే తీసుకొని దానికోసం నిలబడగలిగేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున దీవించి పంపిస్తా ఉన్నాం. మేమందరం చాలా గట్టిగా నమ్మకంతో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ దేశంలో ఇండియా కూటమి నాయకత్వం వహిస్తూ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ధన్యవాదాలు.
ములుగు జిల్లాలో ఓ అంగన్వాడీ టీచర్ హత్యకు గురైంది. ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని కాటాపురంలో గల 3వ అంగన్వాడీ సెంటర్ రడం సుజాత అనే మహిళ టీచర్ పనిచేస్తుంది. ఈ క్రమంలో బుధవారం ఉదయం ఆమె కాటాపురం గ్రామ శివార్లో ఓ చెట్టు కింద శవమై పడింది. ఆమెను గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేశారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అలాగే చూస్తూనే ఉండండి జెడ్ ఛానెల్ తెలుగు న్యూస్. మళ్ళీ కలుద్దాం. అలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి కీలక సమీక్ష. తడిసిన ధాన్యం సేకరణపై చర్చ. కాంగ్రెస్కు మద్దతుగా Kejriwal road show, washing machine ప్రచారం. ఈరోజు నుంచి తెలంగాణ నేతలు వారణాసిలో ప్రచారం. ఎమ్మెల్సీ ఉప ఎన్నికపై ఈరోజు కేటీఆర్ సమావేశం. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురంలో ఘోర అగ్ని ప్రమాదం, దగ్ధమైన ఫుట్వేర్ షాప్.
इस महंगाई के दौर में सोना खरीदना हुआ आसान। Johari gold diamonds and platinum Toli Chowki लाया है गोल्ड बचत स्कीम। शादी ब्याह और दीगर तकरीबात के लिए अब सोना खरीदें 11 महीने की आसान अकसात पर और 12वें महीने में अपना सोना घर ले जाएं एवरेज गोल्ड रेट पर बिना कोई एक्स्ट्रा चार्ज और 0% इंटरेस्ट के साथ। 916 हॉलमार्क की jewellery, no wastage, no making charges के साथ। अब होगी बचत पैसों की और घर आएगा सोना, वो भी आसान अकसात पर। आपका भरोसा हमारी पहचान। Johari, crafted just for you. Gold, diamonds and platinum, Toli Chowki, Hyderabad.